తెలంగాణ సబ్బండ వర్ణాల సకల జన బంధువులందరికీ మీ రాపోలు ఆనందభాస్కర్ నమస్కారం. మహోన్నత మాతృహృదయంతో సోనియా గాంధీ గారు తెలంగాణను ప్రత్యేక రాష్ట్రం చేసి పదేళ్ళు కావస్తున్న మహత్తర సమయం. జాతీయ యువ సంచలనం రాహుల్ గాంధీ గారి న్యాయ ప్రణాళిక దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ న్యాయ సూత్రంగా ప్రభంజనం సృష్టిస్తున్న విశేషమైన సందర్భం. అలనాటి హైదరాబాద్ నిజాం స్టేట్ గుల్బర్గా కలబుర్గి బిడ్డడు దళిత మహాసేనాని మల్లికార్జున్ ఖర్గే గారు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న విశేష సమయం. అట్టడుగు నుంచి అంచెలంచెలుగా స్థానిక సంస్థల ద్వారా, వివిధ శాసనసభ శాసన మండలి ఎన్నికల ద్వారా, లోకసభ ద్వారా తనను తాను రుజువు చేసుకొని సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి మెప్పును పొంది ఖర్గే గారి ఆశీర్వాదంతో తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షునిగా, తదనంతరం మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణలో జరిగిన అధికార మార్పిడితో నూతన ప్రభుత్వాన్ని ఏర్పరిచిన అనుముల రేవంత్ రెడ్డికి మీరు ఆశీర్వాదం ఇచ్చిన మహత్తర సందర్భం. సమూహానికి, ప్రజానీకానికి ఎంత దూరదృష్టి, ఎంత నిండుదనం ఉంటుందో అంతే ఓర్పు ఉంటుంది. కాంగ్రెస్ ఇచ్చిన మాటను ఎలా నెరవేర్చాలో క్రమశిక్షణతో కట్టుబడి ఉండేటువంటి సంస్థ. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక వ్యవహారాలను చక్కదిద్ది వ్యక్తి జీవన ప్రమాణాన్ని, ఆరోగ్య ఆహార భద్రతను పరిపుష్టం చేసేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్కు మీరు బలమిచ్చి తెలంగాణలో అధికారాన్ని ఇచ్చారు. మీ బిడ్డడు వయసులో చిన్నవాడైనా చైతన్యానికి ప్రతిరూపంగా ఎంతో ఉత్తేజంతో ముందుకొచ్చిన రేవంతును మీరు మీ బిడ్డడిగా, మీ తమ్మునిగా, మీ అన్ని రూపాల్లో చూసుకొని చాలామంది చిన్నవారికి రేవంత్ అన్నగా పెను సంచలనం సృష్టిస్తూ మార్పుకు సారథ్యం వహించాడు. తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం క్రమశిక్షణతో నియమబద్ధంగా ఉన్న ఆర్థిక వనరుల స్థితిగతులని బేరీజు వేసుకునే లోపే లోక్సభ ఎన్నికలు విచ్చేశాయి. కాంగ్రెస్ న్యాయ ప్రణాళిక కట్టుబాటుకు ప్రతిరూపంగా ఉంటుంది. మీ నిండుదనంతో మీరిచ్చేటువంటి అండ, మీరు ఆశించినటువంటి రేవంత్ ప్రభుత్వం నుంచి మీకు సమకూరవలసినటువంటి సంక్షేమ ఫలాలలో జరుగుతున్న జాప్యాన్ని మీరు నిండు మనసుతో అర్థం చేసుకున్నారని అర్థం చేసు భావిస్తాను. ఈ దశలో మీ సౌజన్యం, మీ ఓర్పు, దానికి అనుగుణంగా మీరిచ్చేటువంటి తీర్పు రేపటి నాడు soniagandhi గారి నేతృత్వంలో, rahulgandhi గారి నేతృత్వంలో, ఖర్గే గారి నేతృత్వంలో తెలంగాణలో నిండు మనసుతో నిజాయితీగా రేవంత్ ప్రభుత్వం సమకూర్చేటువంటి సంక్షేమ ఫలాలకు దారిగా ఉంటుంది. ఆ మేరకు మీ అండ ఉండాల్సిన గురుతరమైనటువంటి సందర్భాన్ని వినమ్రంగా గుర్తు చేస్తా ఉన్నాను. మీ ఓపిక, మీ సంయమనం, మీరు తెచ్చిన మార్పుని మీరు కాపాడుకోవడం ద్వారా మీకు అందాల్సినటువంటి అన్ని సంక్షేమ ఫలాలని తప్పనిసరిగా నెరవేర్చేటువంటి దిశలో రేవంత్ ప్రభుత్వానికి నిండు మనసుతో అండగా ఉండమని వినమ్రంగా వేడుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.